Telugu సినిమాలకు కర్ణాటకలో ఎదురయ్యే అడ్డంకులే ఇప్పుడు వాళ్లకు మన దగ్గర మొదలయ్యాయి. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా షోలు క్యాన్సిల్ చేయడం, పోస్టర్లు చించేయడం లాంటివి తెలుగు అభిమానుల్లో కోపాన్ని డబుల్ చేశాయి. ఈ ఎఫెక్ట్ ఇప్పుడు రిషబ్ శెట్టి నటిస్తున్న కాంతారా చాప్టర్ వన్ పై పడుతుంది. ఈ సినిమా బాయ్కాట్ ట్రెండ్ వైరల్ నడుస్తుంది. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన కాంతారా సూపర్ హిట్ అయినా దాని ప్రీక్వెల్కు ఎదురవుతున్న ఈ వివాదం తెలుగు, కన్నడ సినిమాల మధ్య దూరాన్ని మరింత పెంచుతోంది. కర్ణాటకలో తెలుగు సినిమాలపై ఈ మధ్య దాడులు ఎక్కువయ్యాయి. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ప్రీమియర్ షోలు బెంగళూరులో క్యాన్సిల్ చేశారు. అభిమానులు సినిమా హాళ్ల వద్ద ఆందోళన చేస్తూ పోలీసులతో ఘర్షణలకు దిగారు. తెలుగు సినిమా పోస్టర్లను కూడా చించేస్తున్నారు. ఈ సంఘటనలు కేవలం ఓజీకు మాత్రమే పరిమితం కాలేదు. గత కొన్ని నెలలుగా తెలుగు సినిమాలకు కర్ణాటకలో ఇదే పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. కన్నడ సినిమాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కొన్ని స్థానిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దీని కారణంగా తెలుగు సినిమాల రిలీజ్లు ఆగిపోతున్నాయి. ఈ బ్యాన్లు టాలీవుడ్కు ఆర్థిక నష్టాన్ని కలిగిస్తున్నాయని నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్యాన్లు, షో క్యాన్సిలేషన్లు తెలుగు అభిమానుల్లో తీవ్ర కోపాన్ని రగిలిస్తున్నాయి. సోషల్ మీడియాలో boycott Kantara chapter one hashtag బాగా ట్రెండ్ అవుతోంది. ఇప్పుడు మీరు మా తెలుగు సినిమాలను బ్యాన్ చేస్తున్నారు, మేము మీ కన్నడ సినిమాలను బాయ్కాట్ చేస్తాం అంటూ పోస్టులు వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు ముఖ్యంగా ఈ ట్రెండ్ను ముందుకు తీసుకెళ్తున్నారు. హైదరాబాద్లో Kantara chapter one Telugu pre release ఈవెంట్కు junior N T R వచ్చాడు. ఈ ఈవెంట్లో రిషబ్ శెట్టి కన్నడలోనే మాట్లాడడం కూడా ఈ వివాదాన్ని మరింత పెంచుతోంది. తెలుగు ఈవెంట్లో తెలుగులో మాట్లాడకపోవడం వల్ల అభిమానులు నిరాశకు గురయ్యారు. మా భాషను గౌరవించకపోతే మీ సినిమాను మేమెందుకు చూడాలి అంటున్నారు. రిషబ్ శెట్టి తన మాతృభాషలో మాట్లాడాలని చెప్పుకున్నప్పటికీ ఇది తెలుగు ప్రేక్షకుల్లో అసంతృప్తిని మరింత పెంచింది. అదనంగా తెలుగు వర్షన్ టికెట్ ధరలు కన్నడ రేట్స్తో కాస్త ఎక్కువగా ఉండడం కూడా ఫ్యాన్స్ కు చిరాకు పెడుతోంది. ఈ బూమరాంగ్ ఎఫెక్ట్ తెలుగు, కన్నడ సినిమాల మధ్య రిలేషన్ కు ఆటంకం కలిగించవచ్చని విశ్లేషకుల అంచనా. కాంతారా చాప్టర్ వన్ అక్టోబర్ రెండున విడుదల కానున్న నేపథ్యంలో బాయ్కాట్ ట్రెండ్ ఈ కలెక్షన్ పై ఏ మేరకు ప్రభావం చూపిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. కాంతారాలాగా మౌత్ టాక్ బలంగా ఉంటే ఈ వివాదం పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చని ట్రేడ్ వర్గాల అంచనా. మరి చూడాలిక ఏం జరగబోతోందో.